హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజైతే నేను బెల్లం వేసి డబల్ కా మీఠా స్వీట్ అయితే చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. షుగర్ వేసే చేసుకుంటాం కదా డబల్ కా మీఠా స్వీట్ అంటే. నేనైతే ఈరోజు బెల్లం యూజ్ చేస్తున్నాను. టేస్ట్ మాత్రం ఇక చెప్పలేమండి, అంత బాగుంటుంది. ఎందుకంటే బెల్లంతో కదా, బాగా రుచిగా ఉంటుందండి. ఎప్పుడైనా మీకు కావాలంటే మీరు చేసుకొని చూడండి ఒకసారి. ముందైతే బ్రెడ్ పీసులు తీసుకున్నానండి నేను. ఇవైతే మిల్క్ బ్రెడ్ అనమాట. 4 పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఒక్కొక్క పీస్ వచ్చి 4 పీసెస్ లాగా. నేనైతే ఇలాగ మొత్తం కలిపేసి స్లైసెస్ని కట్ చేస్తున్నాను. మనకి ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా డబుల్ కా మీఠా స్వీట్ అయితే పెడతారు కదండి. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో అయితే బాగానే తింటారండి స్వీటు. డబల్ కా మీఠా స్వీట్ అంటే అందరూ ఇష్టపడతారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుందన్నమాట. మా అబ్బాయికి అయితే చాలా ఇష్టమండి ఈ స్వీటు, అందుకని వాడి కోసం అన్నట్లుగా చేస్తున్నాను నేను ఈరోజు. ఈ సైజ్ పీసెస్ అన్నీ కూడా అలాగ కట్ చేసుకుంటే సరిపోతుంది. బ్రెడ్ అయితే కట్ చేసేసాను. నెక్స్ట్ ఏం చేయాలి? నెక్స్ట్ అయితే బాదం పప్పులండి. బాదం పప్పులు చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకుంటారో మీకు ఇంట్లో ఉన్నదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి బాదం పప్పులు, బాదం పప్పులు, కిస్మిస్ వరకే వేస్తున్నానండి. జీడిపప్పు, పిస్తా పప్పు అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కిస్మిస్ తీసుకున్నాను.
4-5 యాలక్కాయలు కూడా మెత్తగా దంచుకొని పౌడర్ చేసుకోవాలండి వీటిని. ఏ స్వీట్ అయినా కూడా యాలక్కాయ లేకపోతే ఆ టేస్ట్ అనిపించదండి, మంచిగా ఉండదు. ఆ స్మెల్ స్వీట్కి యాలక్కాయలు వేస్తేనే టేస్ట్ అనమాట. బెల్లం అయితే మా టేస్ట్కి తగినట్లుగా నేను బెల్లాన్ని తరుక్కున్నాను. దాంట్లో కొంచెం వాటర్ని పోసి స్టవ్ మీద పెడతానండి. ఇది బెల్లం అంతా కూడా కరిగిపోవాలి. కొద్దిగా వచ్చి రానట్లుగా తీగ పాకంలాగా వచ్చేటట్లుగా చూసుకోవాలి దాన్ని. బెల్లం కరిగిపోయిన తర్వాత ఇంకా అంతేనండి, మరీ ముదురు పాకం కాదు, లైట్గా తీగలాగా వస్తే సరిపోతుంది. అందరూ చక్కెర వేసి చేస్తే నేనైతే బెల్లం యూజ్ చేసి చేస్తున్నానండి. ఏదైతే ఏమైంది, మనకి స్వీటే కదా కావాల్సింది. ఇంకా హెల్త్కి ఏంది మంచిది అంటే బెల్లమే మంచిది, అందుకని బెల్లాన్ని యూజ్ చేస్తున్నాను నేను. ఇలా అంతా కూడా ఒకసారి కలుపుకుంటూ అసలు బెల్లం అంతా కరిగిపోయేట దాకా ఉంచుకున్నాక కొద్దిగా లైట్గా వచ్చి రానట్లుగా కొంచెం సన్న తీగలాగా వస్తే చాలండి దీనికి. మరి ముదురు పాకం పట్టేసుకోమాకండి మళ్ళీ. ఇప్పుడైతే ఒక బాండీ పెట్టుకొని దానిలో నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా కట్ చేసి పెట్టుకున్న వాటిని వేయించుకోవాలి. మాడిపోకుండా మంచిగా కలర్ వచ్చేటట్లుగా దోరగా కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ముందైతే నేను బాదం పప్పులు వేస్తున్నానండి. ఇవి కొంచెం వేగటానికి టైం పడుతుంది కదా, కొంచెం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి వీటిని.
చూసారుగా, ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత దాంట్లోనే నేను కిస్మిస్ కూడా వేస్తున్నానండి. కిస్మిస్ కూడా వేసేసి రెండు కలిపి మళ్ళీ కొంచెం సేపు వేగేటట్టుగా వేపిస్తున్నాను. మాడిపోకుండా వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా దోరగా మంచి కలర్ వచ్చేంతవరకు వేయించుకోవాలండి. ఇదే నెయ్యిలో బ్రెడ్ పీసులు వేసి వేపించుకోవాలి, కొంచెం రెడ్ కలర్ వచ్చేంతవరకు. మీ ఇష్టం అండి, నెయ్యి అనేది ఎక్కువగా తినగలిగిన వాళ్ళైతే ఇంకా ఎక్కువ వేసేసి వేపించుకోవచ్చు. కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంతవరకు కూడా ఈ ముక్కల్ని వేపించుకోవాలి. ఎక్కువ నెయ్యి లేదు అనుకుంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, కొద్దిగా ఆయిల్ వేసైనా వేయించుకోవచ్చు. కాకపోతే అచ్చంగా నెయ్యి వేసి చేస్తేనే టేస్ట్ ఉంటుందండి ఈ స్వీటు. నేనైతే నెయ్యినే యూజ్ చేస్తున్నాను. సిమ్లో పెట్టేసుకొని కొద్ది కొద్దిగా ఇట్లాగా అటు ఇటు కదుపుకుంటూ దోరగా రెడ్ కలర్ వచ్చేంతవరకు వేపుకోవాలి.
బ్రెడ్ పీసులు మాడిపోకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలండి. మాడిపోతే మళ్ళీ టేస్ట్ ఉండదు స్వీటు. మాడిపోకుండా వేయించుకోవాలి. మాకైతే ఇలాగా సరిపోతుందండి వేయించడం, అందుకని నేను తీసేస్తాను. మీరు కావాలి అనుకుంటే ఇంకా కొంచెం బ్రౌన్ కలరు, ఇంకా రెడ్ కలర్ వచ్చేంతవరకు కూడా వేపించుకోవచ్చు. కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసుకోండి. మళ్ళీ ఇంకా కొంచెం నెయ్యి వేసి మళ్ళీ కొన్ని పీసెస్ ఉన్నాయి, వాటిని కూడా వేపిస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా పిల్లలు కానీ ఇంట్లో పెద్ద వాళ్ళైనా ఎవరైనా ఇష్టంగా తింటారండి ఈ స్వీట్ ఇలా చేసి పెడితే. మధ్య మధ్యలో కొద్దిగా నెయ్యిని యాడ్ చేస్తున్నానండి నేను, మళ్ళీ కొంచెం తగ్గుతుంది అని. కొంతమంది ఏంటంటే అచ్చంగా నెయ్యి పోసేసే దేవుతారు, ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. అలా అయితే మనకి ఇంట్లో ఉండేదాన్ని బట్టి చేయాలి కదా, అందుకని నా దగ్గర ఉన్న దాంతోనే నేను చేస్తూ ఉంటాను. ఎట్లాగా మొత్తం వాడేస్తే ఎట్లా అండి, మనం మళ్ళీ వేరే దాంట్లో కూడా యూజ్ చేసుకోవాలి కదా. ఇప్పుడు అసలే ఆయిల్ ఫుడ్ తినొద్దు, నెయ్యి ఎక్కువ తినొద్దు అలా ఇలా అంటున్నారు కదా, అందుకని కొంచెం కొద్దిగా తక్కువగానే వాడటం మంచిది. అదే కాకుండా ఈ బ్రెడ్ పీసులు ఏంటంటే ఎంత పోసినా కూడా పీల్ చేస్తానే ఉంటుందండి నెయ్యి కానీ నూనె కానీ లాగేస్తాయి అవి అలాగా.
సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి వీటన్నిటిని కూడా. ఇవి కూడా వేగిపోయాయి. ఈ విధంగా ఒక బౌల్లో దేంట్లో తీసేసుకొని ముందుగా బెల్లం పాకం చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పాకాన్ని పోసేస్తున్నాను నేను. కాచి చల్లార్చిన పాలను పోస్తున్నానండి. కాగపెట్టాను ఈ పాలు, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నాయి, ఆ పాలని యాడ్ చేస్తున్నాను. ఈ పాలు కూడా చిక్కని పాలు అయితే టేస్ట్ బాగుంటుంది, మీగడ ఉన్న పాలైతే ఇంకా రుచిగా ఉంటుందండి. ఇలాచీ పౌడరు ఇలా వేసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ముందుగా నేతిలో వేపించి పెట్టాను కదా, అవన్నీ కూడా వేసేసుకోవటమే స్వీట్లోకి. ఒకసారి అంతా కూడా కలుపుతున్నాను. ఈ స్వీట్ చేసి వెంటనే నేను మా హస్బెండ్కి పెట్టానండి, చాలా ఇష్టంగా తిన్నారు. తర్వాత నేను కూడా కొంచెం టేస్ట్ చూశాను, చాలా బాగుంది. ఎప్పుడైనా మనకి స్వీట్ తినాలి అనిపిస్తే ఇలాగా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే డబల్ కా మీఠా చేసేసుకోవచ్చు. డబల్ కా మీఠా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. బెల్లంతో చేశాను, టేస్ట్ మాత్రం ఇక అసలు అంత బాగుందనమాట. మీరు కూడా మీ ఇళ్ళల్లో చేసుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూడండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే నాకు తెలియపరచండి. దీనిలోనే మనకి కావాలనుకుంటే కోవా దొరుకుతుంది కదండి స్వీట్ షాప్లో, కోవా తీసుకొచ్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా బాగుంటుందన్నమాట. అంటే మనం ఎన్ని వేస్తామో దానికి తగ్గట్టుగా ఆ టేస్ట్ వస్తూ ఉంటుంది. అలాగా నేనైతే ప్రస్తుతానికి మా ఇంట్లో ఉన్న వాటితోనే నేను చేయటం జరిగింది.
దీన్ని ఒకసారి ఎలా ఉందో నేను కొంచెం బౌల్లో పెట్టుకొని టేస్ట్ అయితే చూసి మీకు చెప్తానండి. అంటే స్వీట్ అది సరిపోయిందా లేదా, ఎలా ఉంది టేస్ట్ అన్నట్టుగా. నాకైతే చాలా స్వీట్స్ అంటే చాలా ఇష్టం. ఏ స్వీట్ అయినా కూడా నాకు ఇష్టంగా తింటానన్నమాట. హాట్ కన్నా స్వీట్ ఇష్టపడతానండి నేను. మా బాబు కూడా ఎక్కువ స్వీటే తింటాడు ఇష్టంగా. సూపర్గా ఉందండి. చూడటానికి ఎలా ఉందో టేస్ట్ కూడా అలాగే ఉంది దీనికి. ఇది మనం తింటూ ఉంటే ఆ బాదం పలుకులు మన పంటి కింద పడి నములుతూ ఉంటే జీడిపప్పు, కిస్మిస్, బాదము ఇవన్నీ మనకి తింటూ ఉంటే మాత్రం ఆ స్వీట్లో కలిసిపోయి అంత టేస్ట్ ఉంటాయి కదండి ఏ స్వీట్ అయినా కూడా. అందుకే డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసి స్వీట్స్ చేస్తే అంత కమ్మగా తింటారనమాట ఇష్టంగా. అప్పుడప్పుడు ఇలాంటి స్వీట్స్ కూడా చేసుకొని తినాలి మన ఇళ్ళల్లో. చాలా బాగుందండి. అంటే బాదం కూడా ఎక్కువ వేసాను కదండి, బాదము కిస్మిస్ బాగానే వేసాను, అందుకని చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. ఇది ఇలా చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ 2-3 రోజులైనా ఏమి కాదండి. మంచిగా ఎప్పుడన్నా కావాలంటే తీసుకొని తినచ్చు. అన్నం తిన్న తర్వాత కొద్దిగా స్వీట్ తింటే చాలా మంచిదంట. అప్పుడప్పుడు తినటం కూడా అలవాటు చేసుకోవాలి స్వీట్స్. చూసారుగా, సూపర్ టేస్టీతో బెల్లంతో డబల్ కా మీఠా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. హైప్.